Hello friends, welcome back to our channel. ఇంటి నుండి పనిచేసే అవకాశాలు ప్రస్తుత కాలంలో విస్తృతంగా అందుబాటులోకి వస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా కోవిడ్-19 ప్రభావం వల్ల ఎక్కువ మంది ఇంటి నుండి పనిచేసే విధానాన్ని అనుసరించడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో ప్యాకింగ్ ఉద్యోగాలు ఇంటి నుండి చేయడానికి అనుకూలంగా మారాయి. ఈ ఉద్యోగాలు చేయడం ద్వారా నెలకు 45,000 వరకు సంపాదించవచ్చు. ప్యాకింగ్ ఉద్యోగాలు అనేవి వ్యాపార సంస్థలు, ఈ కామర్స్ కంపెనీలు, తయారీ కంపెనీలు మరియు ఇతర వ్యాపారాలకు సంబంధించి వస్తువులను ప్యాక్ చేయడం, ప్యాకేజింగ్ సామాగ్రిని సిద్ధం చేయడం, లేబుల్స్ అందించడం వంటి పనులు చేయడం అనేది ఈ ఉద్యోగాలు వర్క్ ఫ్రమ్ హోమ్ విధానంలో అందుబాటులో ఉంటాయి. ఇంటి నుండి పనిచేయడం వల్ల ప్రయాణ సౌకర్యాలు అవసరం ఉండదు. ఇల్లు వదిలి వెళ్లాల్సిన అవసరం లేకుండా హ్యాపీగా పనిచేయొచ్చు. సొంత సమయం ప్రకారం పని చేసుకోవచ్చు. విద్యార్థులకు మరియు గృహిణులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ప్యాకింగ్ ఉద్యోగాలు చాలా కంపెనీలకు అవసరంగా ఉంటుంది. ప్రత్యేకంగా ఈ కామర్స్ కంపెనీలు, తయారీ సంస్థలు ఇలాంటి ఉద్యోగాల కోసం ఎక్కువ మంది ఉద్యోగులను నియమించుకుంటాయి. ఈ ఉద్యోగాల ద్వారా నెలకు 45,000 వరకు సంపాదించవచ్చు. నేటి యుగంలో ఇంటర్నెట్ ఉపయోగించడం ద్వారా ఈ ఉద్యోగాలను వెతకడం చాలా తేలిక. ప్రముఖ job portals, company websites, social media groups మొదలైన వాటిలో ప్యాకింగ్ ఉద్యోగాల ప్రకటనలను చూస్తూ ఉండాలి. ఫ్రీలాన్స్ వెబ్సైట్ కూడా ప్యాకింగ్ ఉద్యోగాలను అందిస్తాయి. ఇక్కడ తమ ప్రొఫైల్ క్రియేట్ చేసుకుని ప్రాజెక్టులకు అప్లై చేయొచ్చు. ప్యాకింగ్ చేసే సమయంలో జాగ్రత్తగా ప్యాక్ చేయాల్సి ఉంటుంది. పనులను సమయానికి పూర్తి చేయడం ముఖ్యం. ప్రతి ఒక్క ప్యాకింగ్ కిట్ సరైన సమయానికి సిద్ధం చేయాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.